వేసవి సెలవుల సందర్భంగా బ్రాడీపేటలోని బ్రైట్ కంప్యూటర్స్ ఇన్స్టిట్యూట్ లో కంప్యూటర్ కోర్సులకు సంబంధించిన స్పెషల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు బ్రైట్ కంప్యూటర్స్ చైర్మన్ చల్లగుళ్ల ప్రసాదరావు తెలిపారు. యువతకు త్వరితగతిన ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కంప్యూటర్ కోర్సులు అత్యవసరమని, తమ ఇన్స్టిట్యూట్ లో అత్యంత అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ చేత అన్ని రకాల కంప్యూటర్లు కోర్సులను అందిస్తున్నట్లు ఆయన వివరించారు.
ప్రతి సంవత్సరం వేసవి కాలంలో విద్యార్థులు చక్కగా వచ్చి వాళ్ళకి కావాల్సిన కోర్సులు, అది ఎంఎస్ ఆఫీస్ కానీ, కోడింగ్ కానివ్వండి, అలానే లాంగ్వేజెస్ కానీ, సి, C+, Java, Python, అలానే డిజైనింగ్ ప్యాకేజీలు, DTP, ఇలాంటివన్నీ చక్కగా నేర్చుకుంటున్నారు. ముఖ్యంగా మూడో తరగతి నుంచి తొమ్మిదో తరగతి లోపల కోడింగ్ అనే, బ్లాక్ కోడింగ్ అనే ఒక చిన్న లాంగ్వేజ్ని చక్కగా నేర్చుకుంటున్నారు చిన్న చిన్న పిల్లలు. అలానే 10th class నుంచి ఎంటెక్ దాకా వాళ్ళకి కావాల్సిన కోర్సులన్నీ కూడా చక్కగా నేర్చుకుంటున్నారు. బ్యాచ్ బ్యాచ్కి అనేక మంది పిల్లలు రావటం, వాళ్ళ పేరెంట్స్ కూడా బాగా ఎంకరేజ్ చేసి పంపించటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ కోర్సుల్లో ఎక్కువగా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం చాలా మనం చేయటం జరిగింది. బ్రైట్ కంప్యూటర్స్ నుంచి అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం వాళ్ళకి ఎలాంటి కోర్సులు చేస్తే ఉద్యోగాలు వస్తాయి, ఎలాంటి కోర్సులు చేస్తే సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వెళ్తారు, ఎలాంటి కోర్సులు చేస్తే లోకల్గా స్థిరపడగలరు, వాళ్ళు సొంతగా చేసుకోగలరు, ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ మన సంస్థ స్థాపించి ఇప్పుడు 14 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది ఫారిన్ వెళ్తున్నారు, అనేక మంది గవర్నమెంట్ జాబులు తీసుకుంటున్నారు, అనేక మంది ప్రైవేట్ జాబులు సంపాదిస్తున్నారు. దీనికి సహకరించిన విద్యార్థులకి, తల్లిదండ్రులకి, అలానే మీడియా మిత్రులకి కృతజ్ఞతలు.